Hello all, welcome to my channel Food Treat fifteen. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ కోడిగుడ్డు మెంతికూర. ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. కర్రీలోకి కావాల్సినవి కోడిగుడ్లు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మెంతి ఆకు, టమాటోలు, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా జీలకర్ర పొడి, జీలకర్ర. ముందుగా కడాయిలో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని దీనిలో బాయిల్ చేసుకున్న ఎగ్స్కి రెండు లేదా మూడు పక్కల ఇలా లైట్గా ఘాటు పెట్టుకోవాలి. ఆయిల్లో ఎగ్స్ అన్ని వైపులా వేగేలా వేయించుకోవాలి. ఇలా ఈ రంగులోకి రావాలి. ఈ రంగులోకి వచ్చాక ఎగ్స్ అన్నిటిని తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుని వేయించుకోవాలి. ఈ కర్రీలోకి ఉల్లిపాయలు లైట్గా వేగితే చాలు, మరీ ఎక్కువగా వేగితే కర్రీ చేదొచ్చేస్తుంది. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగాక ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మెంతాకు వేసుకుని ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. మెంతాకు మొత్తం మగ్గిపోయే వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ ఎగ్స్కి నేను రెండు చిన్న మెంతాకు కట్టలు తీసుకున్నాను. ఈ మెంతాకులకి కాడలు లేకుండా వేసుకోవాలి. మెంతాకు చేదుగా ఉంటుంది కాబట్టి బాగా ఉడికించుకోవాలి. మెంతాకు మొత్తం ఇలా ఈ విధంగా మగ్గిపోవాలి. రుచికి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియా జీలకర్ర పొడి, రెండు టీ స్పూన్ల కారం వేసుకుని ఈ మసాలా మొత్తం మెంతాకుకి పట్టేలా కలుపుకోవాలి. ఈ మసాలా నుంచి ఆయిల్ మొత్తం సపరేట్ అవ్వాలి. ఆయిల్ ఇలా సపరేట్ అయ్యాక టమాటోలని ప్యూరే చేసుకుని టమాటో ప్యూరే వేసుకోవాలి. ఇలా టమాటో ప్యూరే వేసుకోవడం వల్ల గ్రేవీ టెక్స్చర్ బాగా వస్తుంది. ఈ టమాటో ప్యూరే నుంచి పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకోవాలి. టమాటో ప్యూరే ఉడికాక ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఉడికించి లైట్గా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఈ మసాలాలోకి వేసుకోవాలి. ఈ మసాలా మొత్తం ఎగ్స్కి పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడే ఈ మసాలా ఫ్లేవర్ ఎగ్స్లోకి బాగా వెళ్తుంది. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే గుడ్డు మెంతికూర రెడీ అయిపోయింది. ఈ రెసిపీ చాలా సింపుల్ అండ్ మేకింగ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో త్వరగా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Please do like, share and subscribe to my channel. Thanks for watching. Bye guys.